Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్ చెరువు, BHEL, Beeramguda, Ameenpur, Krishnareddypet, Patelguda లొకేషన్కి నియర్ బైగా మనకు ORR service రోడ్కి కనెక్టెడ్గా ఉన్న రామేశ్వరం బండ దగ్గర మనకు ఒక గేటెడ్ సొసైటీలో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి available ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇందులో మనకు 3 విల్లాస్ యూనిట్స్ వచ్చేసి సేల్కి available ఉన్నాయండి. అందులో మనకు ఒక విల్లా యూనిట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ East Facing అండి. East Facing మనకు 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మాస్టర్ ప్లాన్ ప్రకారం మనకి HMDA master plan ప్రకారం 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి ఈ ప్రాపర్టీకి. And south side 40 feet road connectivity ఉంది. South East corner plot. ఇందులో మనకు గ్రౌండ్ లెవెల్లో parking area, waiting area, attached washroom, south facing road తోటి మనకు 2 కమర్షియల్ షటర్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారంటే రెంటల్ ఇన్కమ్ పర్పస్ కోసం. అండ్ మనకి మెయిన్ ఎంట్రన్స్ మాత్రం East Facing మెయిన్ ఎంట్రన్స్ అనేది మెయిన్ డోర్ ప్రొవైడ్ చేశారు రెసిడెన్షియల్గా ఎంట్రీ కావడానికి. అండ్ దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో ఈ G+2 floors villa property అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు ఒక గేటెడ్ సొసైటీ కమ్యూనిటీలో లొకేట్ అయి ఉందండి. ఇందులో మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా available ఉన్నాయి. మీ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 3600 స్క్వేర్ ఫీట్ అండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు రెసిడెన్షియల్గా పోర్షన్ అనేది అవైలబుల్గా ఉంది ఫ్లోర్ ప్లాను. గ్రౌండ్ లెవెల్లో మాత్రం పార్కింగ్ స్పేసు, లివింగ్ ఏరియా లేదా వెయిటింగ్ ఏరియా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. And out side south facing road తోటి మనకు షటర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది South Road అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వీడియో ఎండింగ్లో మనకు కమర్షియల్ షటర్స్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ Loan facility అనేది available ఉంది. అండ్ పూజా గది, కిచెను, యూటిలిటీ స్పేసు మీకు ఇంతసేపు కవర్ చేశానండి. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది, ఎందుకంటే మనకు 2 సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంది కాబట్టి. ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీసే 100 ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి మీకు 150 square yards triplex villa అండి కవర్ చేస్తుంది. అలాంటిదే మనకి ఇంకొకటి 193 స్క్వేర్ యార్డ్స్లో ఒక villa unit 4400 square feet మనకు స్పేషియస్గా కావాలనుకున్న వాళ్ళకి north facing 100 feet road connectivity తోటి ఒక విల్లా యూనిట్ కూడా available ఉందండి. ఏవైతే 3 విల్లాస్ ఇందులో సేల్ చేస్తున్నారో, మనకు సేల్కి available ఉన్నాయో వాటికి సంబంధించిన క్లియర్గా details with floor, facing, built area and price అనేది మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా లిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ షేర్ చేస్తానండి. అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో guest bedroom with attached washroom cover చేశాను. ఇది సిట్అవుట్ బాల్కనీ, ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. 100 ఫీట్ రోడ్ Facing అండి.
బాల్కనీ స్పేస్ కవర్ చేస్తున్నాను. చూడండి, మనకు రెసిడెన్షియల్ టౌన్షిప్ మొత్తం గేటెడ్ సొసైటీ అంతా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారండి. సేమ్ బిల్డర్స్ మొత్తం మనకు హౌసెస్ అన్నిటికీ తగ్గట్టుగా క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు ఇంతసేపు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ 150 sq.yds యొక్క ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 30 × 45 అండి. 150 sq.yds land ఏరియాలో మనకు 3600 sq feet built area అండి. G+2 floors. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అరేంజ్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారండి. స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. మనం కంప్లీట్గా టాప్ ఫ్లోర్కి వచ్చాము. వీళ్ళు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. డెడికేటెడ్గా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అనొచ్చు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. 1 మంత్లో మనం కంప్లీట్గా వర్క్ అనేది కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఒకవేళ ఇమీడియట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఒక 10-15 డేస్లో వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన ఏరియా. కంప్లీట్గా మనకు G+2 floors ఏదైతే ట్రిప్లెక్స్ విల్లా యూనిట్ ఉందో 100% మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు విల్లా మొత్తం. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఆల్మోస్ట్ మన ఫ్లోర్ ప్లాన్ ప్రకారం అయితే మీకు 100% డీటెయిల్స్ అయితే షేర్ చేశాను. అండ్ ఇన్ కేస్ మనకు స్మాల్ సైజ్ విల్లా కావాలి, తక్కువ ల్యాండ్ ఏరియాలో ఉన్న విల్లా ప్రాపర్టీ కోసం చూసే వాళ్ళకి 125 sq.yds మనకు 2400 sq feet తోటి బిల్ట్ ఏరియా తోటి కూడా ఇందులో ఒక విల్లా యూనిట్ అవైలబుల్ ఉందండి. చూడండి, మనకి ఏదైతే లిఫ్ట్ లేదా ఎలివేటర్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ ఏ విధంగా అవైలబుల్ ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు ఈ విధంగా spacious sitout balcony villa front ఎలివేషన్లో వచ్చేటట్టు మనకు ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. సర్వీస్ రోడ్ యాక్సెస్ మనకు నియర్ బైగా ఉండడం వల్ల ఫ్రీక్వెంట్గా మనకు ORR నుంచి ట్రావెల్ చేసే వాళ్ళకి కన్వీనియంట్ లొకేషన్ అండి ఈ లొకేషన్ వచ్చేసి. ఇక్కడ మనకు మున్సిపల్ వాటర్ కనెక్షను, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఇది టెర్రస్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది.
అండ్ దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated community apartment projects, high rise gated communities అనేవి available ఉన్నాయండి. Even gated community villa projects కూడా ఉన్నాయి. ఇది చాలా పెద్ద టౌన్షిప్ అండి. ఈ లొకాలిటీలో రామేశ్వరం బండ దగ్గర ఒక 400 to 500 villas లేదా హౌజెస్ అన్ని ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది ఎలివేషన్ మీకు స్టార్టింగ్లో కవర్ చేసినట్టు. మీకు ఏదైతే south side 40 feet road facing తోటి కమర్షియల్గా 2 షటర్స్ అనేవి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారని చెప్పి స్టార్టింగ్లో కవర్ చేశాను. దానికి సంబంధించి మీకు ఇప్పుడు వీడియోలో మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది కవర్ చేస్తున్నానండి. చూడండి, మనకి 2 షటర్స్ అండి. కమర్షియల్గా మనకు రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ప్లస్ రెసిడెన్షియల్గా స్టే చేయడానికి రెండు విధాలుగా ఈ ప్రాపర్టీ సూటబుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. And main 100 feet road connectivity తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి available ఉంది. మనం ఇప్పుడు క్లబ్ హౌస్ దగ్గరకు వచ్చామండి. ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి ఈ క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారు. అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ఇందులో మనకు landscaping garden, walking track, pool area, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ available ఉన్నాయి. అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు banquet hall, meditation room, gym ఫెసిలిటీకి సంబంధించి అమ్యూనిటీస్, ఇండోర్ అమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ క్లబ్ హౌస్ ఇన్సైడ్ ప్రొవైడ్ చేశారు. మనకు ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. ఒక 70 నుంచి 80% ఆక్యుపెన్సీ ఉంది. ఇది క్లబ్ హౌస్ ఎలివేషను, ఇది మెయింటెనెన్స్ అండి. ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2 కింద మనకి గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు. ఇదంతా పూల్కి సంబంధించిన ఏరియా అండి, స్విమ్మింగ్ పూల్. అండ్ చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ క్రికెట్ నెట్ ప్రాక్టీస్కి సంబంధించిన యూనిట్ అనేది ఇందులో ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ గార్డ్స్ అనేది ఈ కమ్యూనిటీలో available ఉన్నారండి. ఇదంతా children play area. Thank you so much for supporting us.